తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు బుధుని యొక్క గ్రహ కలయిక వలన మీకు మంచి శుభయోగం వస్తుంది. మీకు రావలసినటువంటి పాత బకాయిలు ధనము ఈరోజు కొంత మొత్తము చేతికందే అవకాశం ఉన్నది. మీరు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవలసి వస్తుంది. ఇంటి లోపల శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు మీ ముందుకు వస్తాయి. శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు అనుకూలిస్తుంది. ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. తులారాశి వారు ఈరోజు మీ కులదేవత దగ్గర లేదా వెంకటేశ్వర స్వామి వద్ద మీరు నెయ్యి దీపాన్ని వెలిగించి నమస్కారం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మీకు దూర బంధువుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. నూతన పెట్టుబడులకు సంబంధించి ప్రస్తావన మీ ముందుకు వస్తుంది. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు నరసింహస్వామినే నమః అని చెప్పి ఆ స్వామికి దండం పెట్టుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు సంపూర్ణ అనుకూలత కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా పడతాయి. ఎందుకంటే అన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఏది తీసుకోవాలనో మీకు అర్థం కాక వాయిదా పడే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ధనపరంగా మీకు కొంత ఆదాయం తగ్గినా ఖర్చులు పెరిగినా కూడా సంతోషంగానే ఉంటారు. ఎందుకంటే మీకు ఈరోజు మంచి శుభవార్తను విని ఆదాయం పెరిగేటువంటి మార్గాలు మీ ముందు ఉంటాయి. కాబట్టి సంతోషంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. శుభవార్త చెప్తారు.
కుటుంబ సభ్యుల సహకారం మీకు ఉంటుంది. ధనస్సు రాశివారు ఈరోజు శని కవచాన్ని పఠించిన లేదా శనేశ్వరునికి తైలాభిషేకం చేసిన మంచి శుభ ఫలితాలు పొందుతారు.